క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. నవంబర్ నెల 1వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనం. నీ దేవుడనైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేసెదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఆమేన్. నా ప్రియులారా, మనము మన పిల్లల్ని నడిపించేటప్పుడు వారి చేతిని పట్టుకుని నడిపిస్తాం. ఎందుకు? వారు కింద పడతారని. ఒకవేళ వారు తడబడినా వారి చెయ్యి మన చేతిలో ఉంటుంది కాబట్టి కింద పడకుండా వారిని లేపగలం. దేవునికి మహిమ కలుగును గాక. చెయ్యి పట్టుకోవటం అన్నది చాలా ఊతమిస్తుంది, ధైర్యమిస్తుంది, బలాన్నిస్తుంది, సరిగ్గా నిలబెడుతుంది. అలాగే దేవుడు మన చెయ్యి పట్టుకుంటే, అవును ప్రియులారా, ఈ లోకంలో ప్రతిరోజు ఎన్నో సవాళ్ళు, ఎన్నో సమస్యలు, ఎన్నో రకాల ఇబ్బందులు, ఒంటరి పోరు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదే ఒకరు మన చెయ్యి పట్టుకొని మనల్ని నడిపించేవారుంటే, బలపరిచేవారుంటే దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అంటున్నాడు, నీ దేవుడనైన నేను నీ చేయి పట్టుకొని నీకు సహాయం చేస్తానంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, నిజంగా మనము దేవుని కార్యములను కొన్నిసార్లు గ్రహించలేక మూర్ఖంగా మాట్లాడుతుంటాం. దేవుడు మన చెయ్యి ఎప్పుడూ విడిచిపెట్టడు ప్రియులారా. మనమే పొరపాటుగా దేవుణ్ణి నిందిస్తూ ఉంటాం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఆయన చెయ్యి వదిలిపెడతామేమో కానీ ఆయన మన చెయ్యి ఎన్నడూ వదిలిపెట్టడు. కాబట్టి ఆయన చెయ్యి పట్టుకోవటం మానేసి ఆయనకు మన చేతిని అందిద్దాం. మన జీవితాన్ని ఆయన చేతుల్లో పెడదాం. ఆయనే నడిపిస్తాడు.
Download ShareChat.